హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక నిహారిక కృష్ణ ఇద్దరు కూడా అక్షయ అవనికి ఆ స్లిప్ ఇచ్చిందని చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇప్పుడు కిందకు వచ్చి అవని అందరి ముందు ఆ విషయం ఓపెన్ చేస్తుంది. అది ఎంతవరకు దారితీస్తుందో ఏంటో ఇద్దరు చాలా టెన్షన్ పడుతూ మాట్లాడుకుంటూ ఉండగా అంతలో సౌరి వచ్చి, ఏమైంది నిహా, ఎందుకు ఇద్దరు కంగారుగా కనపడుతున్నారు అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు బంగారం, నువ్వు అలా ఆగు అని కిట్టు చెప్తూ ఉండగా అంతలో అవని శేఖర్ ఇద్దరు కూడా ఆ స్లిప్ పట్టుకొని చాలా సంతోషంగా కిందికి వస్తూ ఉండగా, చూసావా ఎంత హుషారుగా వస్తుందో, మనకి బ్యాడ్ టైం స్టార్ట్ అయింది కృష్ణ అని నిహారిక అంటుంది. బ్యాడ్ టైం అంటున్నారు, ఏమైంది మీ ఇద్దరికి అని శౌర్య అడుగుతూ ఉంటుంది. 2 నిమిషాలు ఆగుతావా నువ్వు అని నిహారిక అరుస్తూ ఉండగా ఇక అవని శేఖర్ హాల్లోకి వచ్చి, అత్తయ్య అందరూ బయటికి రండి అని చాలా హ్యాపీగా పిలుస్తూ ఉండగా అందరూ బయటకు వచ్చి, ఏమైంది అవని, ఏదో కొంపలు అంటుకున్నట్టు అంత హడావుడిగా పిలుస్తున్నావేంటి అని లావణ్య అడుగుతుండగా ఏదో పేపర్ పట్టుకొని వచ్చింది. ఏముందో అందులో అని రాధాకృష్ణ అడుగుతుండగా అవని మొహంలో ఆనందం కనపడుతుంది. ఏదో శుభవార్త అయి ఉంటుంది అని పెద్దరాజు అంటూ ఉండగా అందరూ టెన్షన్ తో ఎదురు చూస్తున్నారు. ఏంటో చెప్పవని అని వసంత అడుగుతుండగా, అత్తయ్య ఈ మెడికల్ స్లిప్ మీద ఏం రాసిందో మీరే చూడండి అని అవని చాలా హ్యాపీగా ఇవ్వబోతూ ఉండగా, అవని నువ్వే పైకి చదివి వినిపించు అని శేఖర్ చెప్పడంతో, నా కూతురు బ్రతికే ఉందని దీని వెనక రాసి ఉంది అత్తయ్య, ఇది మన ఇంట్లో అక్షయ్కి దొరికింది అని అవని చెప్తూ ఉండగా వేదవతి, ప్రసాదరావు, వసంత వాళ్ళందరూ సంతోషపడుతూ ఉంటారు. కానీ నిహారిక కిట్టు మాత్రం షాక్ అవుతూ ఉంటారు. అవని అందులో ఉంది చదివి వినిపిస్తూ ఉంటుంది. ఇక అవని మీరా రాసిన మ్యాటర్ అంతా కూడా చదివి వినిపించడంతో వేదవతి చాలా సంతోషంగా, ఇదంతా నిజమా అవని అని అడుగుతూ ఉంటుంది. అవునత్తయ్య అని అవని అంటుంటే, మన సిద్ధేశ్వర స్వామీజీ గారు చెప్పిన దానికి మరొక బలమైన ఆధారం దొరికినట్టు అయింది అని ప్రసాదరావు అంటుంటే, అవునండి, నాకు హాస్పిటల్లో బాలేనప్పుడు మందులు రాసిచ్చిన స్లిప్ ఇది, అంటే ఈ స్లిప్ మన ఇంట్లో ఎప్పటి నుంచో ఉందన్నమాట అని వేదవతి అంటుంది. అవునా, ఇంతకాలానికి అక్షయ్ వల్ల బయటపడింది అని శేఖర్ అంటాడు. ఆ అమ్మోరు తల్లి వలన ఈ ఇంట్లో అన్ని మంచి శకునాలే జరుగుతున్నాయి అని పెద్దరాజు అంటూ ఉండగా, ఇది రాసిన వారికి నా బిడ్డని దూరం చేయాలని ప్రయత్నించిన వారి గురించి తెలిసే ఉంటుంది అని అవని అంటుంటే, అవునమ్మా ఖచ్చితంగా తెలిసే ఉంటుంది అని పెద్దరాజు అంటూ ఉండగా, ఇలాంటి పిచ్చి రాతలను పట్టుకొని ఏదేదో ఊహించుకోకండి, ఇది నమ్మవలసిన అవసరం లేదు అని నిహారిక అంటుంది. 90 రోజుల్లో కూతుర్ని పట్టుకొని ఎలాగైనా తీసుకొస్తాను అన్నావు, దాన్ని బలపరచడానికే ఇవన్నీ సృష్టిస్తున్నావా అవని అని కిట్టు అడుగుతుండగా, నాకైతే అలాగే అనిపిస్తుంది, లేదంటే సడన్ గా ఇలాంటి మ్యాటర్ ఇంట్లో ఎందుకు ప్రత్యక్షమవుతుంది, ఖచ్చితంగా ఇది అవని శేఖర్ల క్రియేషన్ అనిపిస్తుంది, ఇది మీరు నమ్మినా మేం మాత్రం అస్సలు నమ్మము అని లావణ్య, రాధాకృష్ణ కూడా కృష్ణ నిహారికి వంద పడుతూ ఉంటారు. అంతలో అక్షయ్ వచ్చి, ఇది మేడం వాళ్ళు సృష్టించింది కాదండి అని చెప్తూ ఉండగా, అయితే నువ్వు సృష్టించిందా అని శౌర్య అడుగుతూ ఉంటుంది. దేవుడి మీద ఒట్టండి అని అక్షయ చెప్పబోతూ ఉండగా, మాట్లాడితే దేవుడి మీద ఒట్టు, అమ్మవారి మీద ఒట్టు అని అనకు, కళ్ళు పోతాయి అని శౌర్య అంటుంది. నిజం చెప్పే వాళ్ళ కళ్ళు ఎందుకు పోతాయి, నిజం తెలుసుకోవాల్సిన వాళ్ళ కళ్ళు తెరుచుకుంటాయి అని అక్షయ అంటుంది. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడమంటే చెంప పగిలిపోతుంది అని శౌర్య అంటుంటే, చెంప మీద కొట్టడం పెద్ద కష్టమేమి కాదు శౌర్య అని అక్షయ అంటుంది. మీరు ఆగండి, మీరెందుకే పందెం గోళ్ళలా కొట్లాడుకుంటున్నారు, ముందు ఆ లెటర్ మీద అమ్మా నాన్నల అభిప్రాయం ఏంటో తెలుసుకోవాలి అని వసంత చెప్తూ ఉండగా దీన్ని ఎవరు రాసుంటారని అనుకుంటున్నావమ్మా, నీకు ఏమనిపిస్తుందమ్మా అని వేదవతి ప్రసాదరావు అడుగుతూ ఉండగా వెంటనే అవని గతంలో మీరా తనకి ఏదో విషయం గురించి చెప్పడానికి ప్రయత్నించిన విషయాలన్నీ కూడా తలుచుకుంటూ ఆలోచిస్తూ ఉండగా అవనికి ఆ హెడ్ నర్స్ గుర్తురాదు కదా అని నిహారిక చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. వెంటనే అవని గుర్తొచ్చింది అత్తయ్య, హాస్పిటల్లో మీరా అనే హెడ్ నర్స్ ఉండేది, ఆమె రాసి ఉంటుంది అని అవని చెప్తూ ఉండగా ఇక నిహారిక కిట్టు మరోసారి షాక్ అవుతూ ఉంటానమ్మా. తను 2-3 సార్లు మాతో ఏదో మాట్లాడాలని ప్రయత్నం చేసింది. తర్వాత ఒకరోజు మా ఆఫీస్ ముందు యాక్సిడెంట్ అయి కనిపించింది. అప్పుడు కోమాలోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత తన బంధువులు డిశ్చార్జ్ చేసి తీసుకెళ్లిపోయారమ్మా. ఆమె ఆ విషయం చెప్పడం ఇష్టం లేని వాళ్ళెవరో ఆమెను యాక్సిడెంట్ చేయించుంటారని మా అనుమానం అత్తయ్య, ఇప్పుడు అది నిజమే అనిపిస్తుంది అని అవని చెప్తూ ఉండగా ఆ మీరాని కలిస్తే నిజాలన్నీ బయటపడతాయి కదమ్మా అని పెద్దరాజు అంటూ ఉండగా అవునమ్మా, ముందు ఆవిడ్ని కలుద్దాం పదండి, నా మనవరాలు వివరాలు తెలుస్తాయి, పదండి పదమ్మా అని వేదవతి చాలా సంతోషంగా అడుగుతూ ఉండగా ఇక నిహారిక కిట్టు మరోసారి షాక్ అవుతూ చూస్తూ ఉండగా అది కాదత్తయ్య, ఆవిడ ప్రస్తుతం ఎక్కడుందో వివరాలు తెలియదత్తయ్య, అలా అని తెలుసుకోకుండా ఉండం అని అవని అంటుంది. అవని మనం వెంటనే హాస్పిటల్ వెళ్లి మీరా గురించి తెలుసుకుందాం పదా అని శేఖర్ చెప్తూ ఉండగా తొందరలోనే నా కూతుర్ని నేను కలుసుకుంటాను అని చాలా సంతోషంగా అవని శేఖర్ అక్కడి నుంచి బయలుదేరి హాస్పిటల్కి వెళ్తూ ఉండగా వెంటనే వేదవతి అమ్మ అన్నపూర్ణాదేవి నా మనవరాల్ని తొందరగా నా ఇంటికి పంపించు అని వేదవతి అమ్మవారిని వేడుకుంటూ ఉంటుంది. ఇక నిహారిక కిట్టు వెంటనే వాళ్ళ రూమ్ లోకి వెళ్ళిపోయి చాలా టెన్షన్ పడుతూ ఆ హెడ్ నర్సు ఎంత పనిచేస్తుందో చూడు, ఈ మెడికల్ స్లిప్ మీద రాసిన రాతలు కాదు, మన నుదుటి రాతలు. అయినా నిన్ను నేను మొదటి నుంచి హెచ్చరిస్తూనే ఉన్నాను, నువ్వేమన్నావు, అంత దాకా వచ్చిన తర్వాత చూసుకుందాంలే అన్నావు. ఇప్పుడు ఏమైంది, టైటానిక్ షిప్ మునిగిపోయినట్టు మునిగిపోయింది. అల వచ్చినప్పుడు తప్పించుకుంటే పోయేదానికి సునామీ వచ్చే వరకు ఆగి మునిగిపోయాం, ఇంకేముంది అంతా అయిపోయింది అని కిట్టు అరుస్తూ ఉండగా నేనేదో చేసినట్టు నన్ను అరుస్తావేంటి, ఆ మెడికల్ ప్రిస్క్రిప్షన్ మన ఇంట్లో ఎప్పటి నుంచో ఉందని నేనేమైనా కలగన్నానా, నేను ప్రయాణించే పడవకి నేనే బొక్క పెట్టుకుంటానా, బుర్రలేని మాటలు మాట్లాడు, అరమెదడు వేషాలు నా దగ్గర వేయకు, అసలే పిచ్చెక్కి ఇరిటేషన్ లో ఉన్నాను అని నిహారిక కూడా అరుస్తూ ఉంటుంది. ఇదిగో అవని వాళ్ళు ఆ నర్స్ దగ్గర నుంచి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకున్నారంటే అప్పుడు మన పరిస్థితి ఏంటి, చర్లపల్లి జైల్లో నేను, చంచల్గూడ జైల్లో నువ్వు, బ్యాలెన్స్ జీవితం గడిపేయాల్సిందే అని కిట్టు అంటాడు. ఆ నర్స్ మీరా అడ్రస్ నాకు తెలియదు కాబట్టి బతికిపోయింది, లేదంటే దాన్ని ముందే వేసేసి ఉండేదాన్ని. ఆయన అవని వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా వాళ్ళకు కూడా ఆ మీరా డీటెయిల్స్ తెలియటం చాలా కష్టం అని నిహారిక అంటూ ఉండగా మరోవైపు అవని శేఖర్ చాలా సంతోషంగా కారులో హాస్పిటల్ వెళ్తూ ఉంటారు. ఇక కిట్టు బంగారం వద్దు, ఇక అవనిని తక్కువ అంచనా వేయకు, గతంలో మనకి చాలా అనుభవాలున్నాయి, అవి మర్చిపోకు. అవని అద్భుతమైన డిటెక్టివ్, ఏదైనా కనిపెట్టగలదు. శత్రువు సామర్థ్యం తెలిసినప్పుడు మనం మరింత జాగ్రత్తగా ఉండాలి అని కిట్టు చెప్తూ ఉంటాడు. ఆ అక్షయ్ దగ్గర నుంచి మనం ఆ స్లిప్ ని లాక్కుని ఉంటే కదా ఇంత దూరం వచ్చిండేది కాదు అని నిహారిక అంటుంది. ఇక అలా ఇద్దరు మాట్లాడుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక మరోవైపు అవని శేఖర్ ఇద్దరు హాస్పిటల్ వెళ్లి మీరా గురించి వివరాలు కావాలని అడుగుతూ ఉంటారు. ఆమె వివరాలు మా దగ్గర లేవు మేడం, ఆమె కోమాలో ఉండగానే వాళ్ళ బంధువులు వచ్చి తీసుకుని వెళ్ళిపోయారు అని చెప్తూ ఉండగా, గతంలో మీ స్టాఫ్ లో వేరే వాళ్ళని అడిగితే కూడా ఇలాగే సమాధానం చెప్పారు, మీకు నిజంగా తెలీదా లేక ఎవరైనా మీతో ఈ విధంగా చెప్పిస్తున్నారా అని శేఖర్ చాలా కోపంగా అడుగుతూ ఉండగా, అయ్యో అలా అంటారేంటి సార్, ఇస్తే ఎందుకు చెప్పకుండా ఉంటాం, దానివల్ల మాకు కలిగే లాభం ఏంటి అని అడుగుతూ ఉండగా, ఎవరైనా డబ్బులు పడేస్తున్నారేమో అని శేఖర్ అంటాడు. ఏంటండి పద్ధతి లేకుండా మాట్లాడుతున్నారు అని ఆ అమ్మాయి కోపడుతూ ఉండగా, మరి లేకపోతే ఏంటండి, మీ దగ్గర చాలా సంవత్సరాలుగా నర్సుగా పనిచేస్తున్న అమ్మాయి వివరాలు తెలీదు అంటారేంటి అని శేఖర్ అడుగుతూ ఉండగా, బావా నువ్వు ఉండు బావా అని అవని అడ్డుకుంటూ ఉండగా, లేదవని సంథింగ్ రాంగ్, సుజాత వదిన అన్నట్టుగా ఇక్కడ ఏదో జరుగుతుంది, ఇక్కడ డాక్టర్లు నర్సులు అందరూ కలిసి ఏదో డ్రామా ఆడుతున్నారని అనిపిస్తుంది అని శ్రీధర్ అంటాడు. అని మీరు అపోహ పడుతున్నారు సార్ అని ఆ అమ్మాయి అంటూ ఉండగా, నిజం బయటపడిని అప్పుడు మీ సంగతి తెలుస్తాను, ఈ హాస్పిటలే సీజ్ అయిపోతుంది అని శేఖర్ చాలా ఆవేశపడుతూ ఉండగా, బావా బావా నువ్వు ఇలా రా అని అవని శేఖర్ని బలవంతంగా పక్కకు తీసుకుని వెళ్ళి, ఎందుకు ఆవేశపడుతున్నావు, మనం మెల్లగా సమాచారం తెలుసుకోవడానికి వచ్చాం, వాళ్ళతో గొడవ పట్టడానికి కాదు అని చెప్తూ ఉంటుంది. అది కాదవని, వాళ్ళు అలా అడగకపోతే చెప్పరు అని శేఖర్ అంటాడు. బావా బావా వెళ్దాం పదా, విధంగా ప్రయత్నం చేద్దాం పదా అని అవని శేఖర్కి నచ్చ చెప్పి అక్కడి నుంచి బయటకు తీసుకుని వెళ్తూ ఉంటుంది. అంతలో మీరా వాళ్ళ అన్నయ్య శేఖర్ గొడవ పడిన అమ్మాయికి ఫోన్ చేసి, నేను మీరా వాళ్ళ అన్నయ్యని మాట్లాడుతున్నానండి, మా చెల్లెలు కోమా నుంచి బయటకు వచ్చి అవని అవని అని కలవరిస్తుంది, ఆమె ఎవరో మాకు తెలియదు, ఆమెతో మీరా ఏం మాట్లాడాలి అనుకుందో కూడా తెలియదు, ఎవరండి ఆమె అని అడుగుతూ ఉంటాడు. ఒక్క నిమిషం అండి అని ఫోన్ పక్కన పెట్టి, ఏమైపోయారు వీళ్ళు, ఎటెళ్ళిపోయారు అని అవని వాళ్ళని వెతుకుంటూ ఆ అమ్మాయి వస్తూ ఉంటుంది. అంతలో శ్రీకర్ అవని ఇద్దరు కారులో ఎక్కి ఒకరినొకరు చూసుకుంటూ చాలా బాధ కారు కూడా స్టార్ట్ చేసి అలా టర్నింగ్ తిప్పుతూ ఉండగా అంతలో లోపల నుంచి ఆ అమ్మాయి పరిగెత్తుకుంటూ బయటకు వెళ్ళి అవని గారు అవని గారు అని పిలుస్తూ ఉంటుంది. ఇక అవని శేఖర్కి ఆ పిలుపు వినపడటంతో వెంటనే కారు ఆపేసి కారు దిగ్గానే మీరా దగ్గర నుంచి ఫోన్ వచ్చిందండి అని ఆ అమ్మాయి చెప్తూ ఉంటుంది. ఇక అవని శేఖర్ ఇద్దరు చాలా సంతోషంగా పరిగెత్తుకుంటూ ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి నిజంగానా అని అడుగుతుండగా, మీరా వాళ్ళ అన్నయ్య ఫోన్ చేశారు, లైన్ లో ఉన్నారు, పదండి అని తీసుకుని వెళ్ళి ఫోన్ తీసుకోండి అని అవని చేతికే ఇస్తుంది. ఇక అవని ఫోన్ చెవులో పెట్టుకుని హలో అనగానే, హలో ఏమైందండి, అవని ఎవరు అని అడగగానే ఫోన్ అలాగే పెట్టేశారు, ఏం మాట్లాడలేదు అని మీరా వాళ్ళ అన్నయ్య అంటూ ఉంటాడు. నేను అవన్నేనండి అని చెప్తూ ఉండగా, అమ్మయ్య ఇంతకాలానికి దొరికారు అని అంటూ ఉండగా, మీరా ఇప్పుడు ఎక్కడుందండి అని అవని అడుగుతూ ఉంటుంది. నా దగ్గరే ఉందండి, తన కండిషన్ బాలేదు, మీ గురించే ఆమె కలవరిస్తుంది అని చెప్తూ ఉంటాడు. మేము వెంటనే అవని కలవాలి అని అవని అంటుంది. నేను అడ్రస్ చెప్తాను, వెంటనే బయలుదేరండి అని అతను చెప్తూ ఉండగా వెంటనే అవని శేఖర్కి ఫోన్ ఇస్తుంది. ఇక అడ్రస్ చెప్తూ ఉంటాడు. ఇక అడ్రస్ విన్న శేఖర్, ఓకే సార్ మేము వెంటనే బయలుదేరి వస్తాం అని చెప్తూ ఉంటాడు. మీ గురించి ఎదురు చూస్తూ ఉంటాం, త్వరగా రండి అని చెప్పేసి అతను ఫోన్ పెట్టగానే అవని ఆయన చెప్పిన పల్లెటూరు సిటీకి 1 to 3 kilometres దూరంలో ఉంది అని శేఖర్ అంటాడు. మన బిడ్డ మనకి దొరికేసినట్టే బావా అని అవని అంటుంది. సారీ అండి అని ఆ అమ్మాయికి శేఖర్ సారీ చెప్తూ ఉండగా, పర్వాలేదండి అని అంటూ ఉండగా, thank you so much అండి అని చెప్పేసి అవని శేఖర్ చాలా సంతోషంగా అక్కడి నుంచి బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు వేదవతి ఆనాడు నా మనవరాల కోసం నేను ఎన్నో పూజలు నోములు చేశాను. ఇంతకాలం తర్వాత మనకి చాలా దగ్గరగా ఉంది అనిపిస్తుంది, కానీ ఎక్కడ ఉందో తెలియట్లేదు అని వేదవతి అంటుంటే అంతలో అక్షయ వచ్చి, మీరు అంతా ఇంతలా పాప కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు కాబట్టి అమ్మవారు మీ మీద కృప చూపించి పంపిస్తుందిలేండి అని చెప్తూ ఉండగా, అవని ఏదైనా సంకల్పించిందంటే భగీర ప్రయత్నంలా చేస్తుంది, సవ్యంగా అన్ని విషయాలు తెలుసుకునే వస్తుంది, నాకు ఆ నమ్మకం ఉంది అని పెద్దరాజు అంటూ ఉండగా, మేము ఎప్పుడైతే గడువు పెట్టి ఆస్తుల మీద సంతకాలు చేయించుకున్నాం అప్పటి నుంచి అవని ఆస్తులు పోగొట్టుకోవాల్సి వస్తుందేమోనని కంగారు పడుతుంది, అప్పటి నుంచి ఎక్కడికెక్కడో పరుగులు పెడుతుంది అని లావణ్య రాధాకృష్ణ అంటూ ఉండగా, అత్తయ్య మేము ఇలా అంటున్నామని మీరేమనుకోకండి, అవని చెప్పినవన్నీ నమ్మేకండి. అవునమ్మా, అవని గతంలో ఎలాంటి దెబ్బలు కొట్టిందో, ఎలాంటి నమ్మక ద్రోహం చేసిందో ఒకసారి గుర్తు తెచ్చుకో అని నిహారిక కిట్టు కూడా చెప్తూ ఉంటారు. అంతలో ప్రసాదరావుకి అవని ఫోన్ చేస్తూ ఉంటుంది. ఎవరండి అని వేదవతి అడగగానే అవని చేస్తుంది అని చెప్తూ ఉండగా నిహారిక వాళ్ళు షాక్ అవుతూ ఉంటారు. తొందరగా మాట్లాడండి పెద్దయ్య గారు, ఏదైనా శుభవార్త అయి ఉంటుంది అని అక్షయ అంటుంటే, నీ నోటితో పలికిన తర్వాత అది శుభవార్త ఎలా అవుతుంది అని శౌర్య అరుస్తూ ఉండగా, పిల్ల పొట్టేల్లా తయారయ్యారు కదే మీరు అని వసంత అరుస్తూ ఉంటుంది. ఇక ప్రసాదరావు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మా అని అడుగుతూ ఉండగా, మామయ్య హెడ్ నర్స్ మీరా గురించి మాకు వివరాలు తెలిసాయి, మేము అక్కడికి బయలుదేరుతున్నాం అని అవని చెప్పడంతో వెంటనే ప్రసాదరావు చాలా సంతోషపడుతూ అవునా అని అడుగుతుంటాడు. అవును మావయ్య, కాసేపట్లో నా కూతురు ఆచూకీ తెలిసే అవకాశం కనబడుతుంది, నా కూతురుతోనే అక్కడికి వస్తాము అని అనుకుంటున్నాం అని అవని అంటుంటే, ఇక శ్రీకర్ కూడా, నాన్న 5 సంవత్సరాల క్రితం మా బిడ్డని మా నుంచి ఎవరైతే దూరం చేస్తారో వాళ్ళ వివరాలు కూడా తెలుసుకుంటాం, వాళ్ళనైతే జీవితంలో అస్సలు వదిలిపెట్టాం అని శేఖర్ అంటుంటే, ఒరే మీరు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు అని ప్రసాదరావు అడుగుతుండగా, ఆ విషయాలు ఇంటికి వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం నాన్న, మేము ఉంటాము అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఏమంటున్నారండి అని వేదవతి అడుగుతూ ఉంటారు. నర్సు వివరాలు తెలిసాయంట, ఆమె దగ్గరికి బయలుదేరారు, కాసేపట్లో అవని కూతురు గురించి తెలిసిపోతుందంట అని ప్రసాదరావు చెప్తూ ఉండగా, ఇక ఆ మాట విన్న నిహారిక కిట్టు ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. పాపని దూరం చేసి ఇంతకాలం శోభకి గురి చేసిన వాళ్ళ వివరాల్ని తెలుసుకొని వాళ్ళని జైల్లో పెట్టిస్తారంట. ఒకవైపు కూతురు దొరకపోతుంది అన్న ఆనందం, మరోవైపు దూరం చేసిన వాళ్ళ మీద కోపం, చివరికి ఏం జరుగుతుందో చూడాలి అని ప్రసాదరావు అంటూ ఉండగా, నర్సు ఎక్కడుందో ఆ వివరాలు ఏమైనా చెప్పారా అని నిహారిక అడుగుతూ ఉండగా, చెప్పలేదమ్మా, అయినా ఆ వివరాలు మీరెందుకు అడుగుతున్నారు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. ఆ ఏం లేదు మావయ్య, ఊరికే అడిగాను అని నిహారిక అంటుంది. ఊరికే అడిగావా, అంతా చెడగొట్టడానికి అడిగావా అని పెద్దరాజు అడుగుతూ ఉండగా, బావా ఏంటో మాటలు అని కిట్టు అరుస్తూ ఉంటాడు. చాలు చాలే తొక్కలో పర్ఫార్మెన్స్ లో అని పెద్దరాజు అంటూ ఉంటాడు. ఇక లావణ్య, రాధాకృష్ణ, నిహారిక, కిట్టు మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటారు.